నా బిడ్డ నాది చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోపుదేవే. చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోపుదేవే. బండెక్కి రావమ్మ బంతి పువ్వులు. అందమైన చందమామ అందరికీ కావాలి, అందుకోను తరము కాదు ఆడుకోవే కన్నా బిడ్డ. ఏందిరా అందమైన చందమామ అందరికీ కావాలి, అందుకోను తరము కాదు ఆడుకోవే కన్నా బిడ్డ. బండెక్కి రావమ్మ బంతి పువ్వులు దేవే. ఓ ఆయమ్మ నిండుకున్నామునాడు పండు నేలగాసే వెన్నెల్ల వెలుగులోన అడుకోవే కన్నా బిడ్డ. ఏందిరా నిండుకున్నామునాడు పండు నేలగాసే వెన్నెల్ల వెలుగులోన ఆడుకోవే కన్నా బిడ్డ. బండెక్కి రావమ్మ బంతి పువ్వులు దేవే. ఆయమ్మ బండెక్కి రావమ్మ బంతి పువ్వులు కొడుకరా బిడ్డరావే కన్న బిడ్డ, బిడ్డరావే కన్న బిడ్డ, దయగల్ల బిడ్డలో బిడ్డ రావే కన్న బిడ్డ.
దయగల్లా బిడ్డలో బిడ్డరావే కన్న బిడ్డ.
పచ్చి పాలు వయ్యవట్టే పావురంగా జాడవట్టే, ఉప్పు పాలు వయ్యవట్టే ఉగ్రంగా అయ్యో బిడ్డ రావే కన్న బిడ్డ.
రంగా పెంచరా బిడ్డరావే కన్న బిడ్డ.
ఇంత ఇంత కన్న బిడ్డ, ఇంత ఇంత కన్న బిడ్డ, 3 నెలల బిడ్డను అయ్యో ఇంత ఇంత కన్న బిడ్డ,
3 నెలల బిడ్డ. ఇంత ఇంత కన్న బిడ్డ.
ఇంత ఇంత కన్న బిడ్డ, 3 నెలల బిడ్డ, 3 3 6 నెలల బిడ్డ, మరి 6 6 ఆదా పిల్ల పెరుగుతున్నది. మీ ఆడాది బిడ్డరా బిడ్డరావే కన్న బిడ్డ.
ఏడాది బిడ్డరా బిడ్డరావే కన్న బిడ్డ.
కన్న తల్లి ఆనాటి కాలంలో పడి ఏడాది బిడ్డ పెరిగింది. ఏడాది ఏడాది 2 ఏళ్ల పిల్ల, 2 3 ఏళ్ల పిల్ల పెరుగుతున్నది. 5 ఏళ్ల బిడ్డ పెరిగిందే. 5 ఏళ్ల బిడ్డ పెరగంగానే కన్న తల్లి ఏమనుకున్నది, రావే నా బిడ్డ, నీ పాంచని బిడ్డ, నువ్వు ఎంత ముద్దుగున్నావు, నా బిడ్డ ఎంత లాయి ఉన్నావు, నువ్వు పొడి చేడి పొద్దులే మెలిగేడు తీగబోలే పున్నమావెన్నేల పూసిన తంగేడు. నా బిడ్డ 5 ఏళ్ల బిడ్డ పెరిగింది. చదువు రానివాడు సభలో దున్నపోతు, విద్య రానివాడు వింత పసుపంట రాని. ఆనాటి కాలంలో పట సచ్చదాకా నాయన తను అంటుకుని విద్య తప్పించి మరొక్కటి ఏమీ లేదు. ఆనాటి కాలంలో కూడా కన్న తల్లి ఏమనుకున్నది, నా బిడ్డ ఎక్కడ ఆడుకుంటున్నదో, నా బిడ్డ ఎక్కడ వాడుకుంటున్నదో, నా బిడ్డను తీసుకచ్చుకొని తడిబెడి తడిబెడి స్థానాలు పోసి నేను గురువు చేతులు పెట్టి వస్తానని కన్న తల్లి ఆడివిల్ల. ఆ కన్న తల్లి ఆడివిల్ల నాయన్న కన్న బిడ్డ జాడల్ల బయలెల్లి వస్తున్నది. ఓ తల్లురాలా,
నా.
అమ్మవారు సుందరదేవికి లేకలేక పుట్టింది ఒకగానొక్క కొడుకు. కొడుకు పేరు బల్లాన మహారాజు, కోడలే భాగ్యవతి. కొడుకు ఉండంగా అమ్మవారు దేవతల పూజలు చెయ్యంగా లేక లేక పుట్టింది ఒకగాను ఒక బిడ్డ. ఆ బిడ్డ పేరు ఇంద్రవతి దేవో అన్నారేమో. ఆగో ఇంతే ఇంతే ఆడపిల్ల 5 ఏళ్ల పిల్ల అయింది. అందుకొరకన్నరమ్మా, చదువు రాని వాడు సభలో దున్నపోతు, విద్య రాని వాడు ఇంత పశువు. దొంగలు దోసుపోంది సచ్చదాకా తను అంటుకునేది. చదువు విద్య తప్ప మానవుడు మరి ఏమి కొంటవాడు. తల్లి గర్భవాసం నుండి మానవుడు రావంగ ఏమి తేలేదు, మళ్ళీ ఎములోడు కొంట వంగ ఏమి కొంటవాడు. భూమి మీదకి వచ్చిన మానవుడు రెండే రెండు కొంట పోతాడు. ఒకటి మంచి, రెండు చెడు అంటారు. మంచోడు చచ్చిపోతే 10 మంది చూస్తాను పోతారు, కానీ చెడ్డోడు చచ్చిపోతే వాడి కొసాగిలు కూడా దొక్కరే నాయన్న. మానవునికి కాడే కన్న తల్లి కట్టలే చుట్టాలు అగ్గే ఆత్మ బాంధువో అన్నారు. ఆగో మొగోడు చచ్చిపోయి బొందల పడ్డనాడు తెంపురవాని మొందారం అంటారు. ఆడదైతే చింపురా దీని జాకెటో అంటారు. కట్టుకున్న బట్ట కూడా శాస్త్రం కాదయ్యా. నా బిడ్డ ఇంద్రవతి ఏ చోట నుండదో, ఎక్కడ ఆడుకుంటుందో, నా బిడ్డ జాడల్లో పోతానా అని ఆగో బిడ్డ జాడల్లో ఎట్లా వస్తున్నది ఆ సుందరదేవి ఎట్లా వస్తున్నది? బొంగరాలు ఆడేటి బోడల్లా బోడల్లో, బొంగరాలు ఆడేటి బోడల్లా బోడల్లో నాయి రాజ బోడల్లా. ఏడాది లేదే నా బిడ్డ, నా బిడ్డ ఇంద్రవతి నా బిడ్డ. ఓ ఏడాది లేదే నా బిడ్డ, నా బిడ్డ ఇంద్రవతి నా బిడ్డ. ఓరి ఎంతన్నాలు ఆడేటి రచ్చల్లా రచ్చల్లో సువేదారి రచ్చల్లా. ఓరి రచ్చన్నాలు ఆడేటి రచ్చల్లా రచ్చల్లో సువేదారి రచ్చల్లా. ఏడాది లేదే నా బిడ్డ, నా బిడ్డ ఇంద్రవతి నా బిడ్డ. ఓరి ఏడాది లేదు నా బిడ్డ, నా బిడ్డ ఇంద్రవతి నా బిడ్డ. ఏగోనే నాడేటి చింతల్లా చింతల్లో సువేదారి చింతల్లా. ఏడాది లేదు నా బిడ్డ, నా బిడ్డ ఇంద్రవాది నా బిడ్డ.
తమ్ముడు
రత్తల్లారేని రత్తల్లా రత్తల్లో నాయదారే రత్తల్లా.
రత్తల్లా
ఏడాలకి నా బిడ్డ, నా బిడ్డ ఇంద్రవతి నా బిడ్డ. బిడ్డల కన్నులా కన్నులు చూసేనా,
బిడ్డల కన్నులా కన్నుల చూసేనా,
ఇక బిడ్డల కన్నులా కన్నులు చూసేనా.
బిడ్డల కన్నులా కన్నుల చూసేనా,
బిడ్డరా ఇంద్రవతి ఇంద్రవతి,
నా బిడ్డరా ఇంద్రవాది ఇంద్రవాది,
బిడ్డరా ఇంద్రవతి ఇంద్రవతి.
నా బిడ్డరా ఇంద్రవాది ఇంద్రవాది,
అయ్యో నీకన్నా ఎక్కువనే నా బిడ్డలో,
అయ్యో నీకన్నా ఎక్కువనే నా బిడ్డరా,
ఈ బిడ్డ నాకు ఎవరుండే ఇంద్రవతి.
అయ్యో బిడ్డ నాకు ఎవరుండే ఇంద్రవాది,
అయ్యో నాకన్నా ఎక్కువనే నా బిడ్డరా,
అయ్యో నాకన్నా ఎక్కువనే నా బిడ్డరా,
అయ్యో బిడ్డ నీకు ఎవరుండే ఇంద్రవతి.
అయ్యో బిడ్డ నీకు ఎవరుండే ఇంద్రవాది,
ఇది చిలికల్ల మొగమే నా బిడ్డలో,
ఇది చిలకల్ల మగవమ్మ నా బిడ్డరా,
ఇయ్యా చిన్నపోయి ఉన్నదమ్మా నా బిడ్డరా.
ఇది చిన్నమోయి ఉన్నదమ్మా నా బిడ్డరా,
ఇయ్యా హంసలాంటి మగమ్మ ఇంద్రవతి,
ఇది అవసరాన్ని మగవమ్మ ఇంద్రవాది,
ఇయ్యా ఆలిపోయి ఉన్నదమ్మా నా బిడ్డలో,
ఇది ఆలిపోయి ఉన్నదమ్మా నా బిడ్డరా,
నీకు ఆలిపోయి ఉన్నదమ్మా నా బిడ్డరా.
ఇది ఆలిపోయి ఉన్నదమ్మా నా బిడ్డరా.
బిడ్డ ఇంద్రవతి, నువ్వు ఏమి చేస్తున్నవే?
మమ్మీ నేనానే నేను కచ్చకాయలు ఆడుకుంటున్నా.
ఆడుతానవా బిడ్డ? ఇక ఆడుకున్న కాడి చాలుగా నువ్వు బడి పోతురావే.
ఓ అప్పుడే బయటికి పోయి వచ్చిన కట్టమోకానా.
ఇక బయటికి కాదు స్కూలు పోయేస్తురా అంటున్నా.
ఓ స్కూల్ పోతే ఏమొస్తుంది మమ్మీ?
చదువత్తది బిడ్డ.
చదువు వచ్చిన తర్వాత
నువ్వు అన్నిట్లల్లా పాస్ అయితే గవర్నమెంట్ నీకు ఏదన్నా నౌకరిస్తుంది.
ఓహో నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత
ఉద్యోగం వచ్చినాక పెరిగి పెద్దదానం అయినాక నీకు ఒక అందమైన పిల్లగాన్ని చూస్తే నీకు లగ్నం చేస్తా.
మమ్మీ పెళ్ళైనాకేమైతుంది?
పెళ్ళైనాక పిల్లగానితో సంసారం చేస్తూ నీకు పిల్లగాళ్ళు అవుతారు,
గా సంసారం చేసిన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత
నీకు పిల్లగాళ్ళు పుడతారు, వాళ్ళను సాత్తవు సవరిస్తావు, వాళ్ళు పెద్దోళ్ళు అవుతారు,
వాళ్ళు పెరిగి పెద్దోళ్ళైన తర్వాత వాళ్ళ పెళ్ళైన తర్వాత
వాళ్ళు పెళ్ళిళ్ళు అవుతాయి, వాళ్ళు పిల్లగాళ్ళు పుడతారు. అంతలే నువ్వు ముసల్దానం అవుతావు. నిన్ను పుడుకన ఎగిరి సత్తవు, నిన్ను తీసుకుపోయి చెంజార్ల చెర్లేస్తావు.
సెంజర్ల చెరువు కాటకేస్తారు.
మరి సచ్చిన తర్వాత చదివేందుకే నీ అవ్వాలంటే
నీ అక్క పోరి బాగా బలిసింది.
చెంపపోటీ జరిగితే కంపలో చెంపట్టుకుపోవాలి. ఎక్కడన్నా తిడితే బాపమ్మలు తిట్టాలి, అమ్మమ్మలు తిడితే కళ్ళు పోతే పళ్ళు ఊసిపోతాయి.
అమ్మమ్మలు వేస్ట్, బాపమ్మలు బెస్ట్.
అమ్మమ్మలు ఎట్లా వేస్ట్ అయ్యారు, బాబమ్మలు ఎట్లా వేస్ట్ అయ్యారు బిడ్డ?
అబ్బో అమ్మమ్మలు ఎప్పుడన్నా ఒకసారి మన ఇంటికి వస్తారు. మన ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు ఏం చేస్తావు? మా వచ్చిందా అని ఓ కిలో చికెను, కిలో మటను, ఓ కైబి ఫుల్ బాటలు, ఒక తాటికాళ్ళు ఉట్టి ఇవన్నీ తీసుకొస్తావు. ఆ బొక్కి ముసల్దాన్ని పెడతావు.
మరి ముసలి నా మనమరాలు ఉన్నది, ఏమన్నా తీసుకపోతాను కావచ్చు కదా, ఏం తీసుకురాదు. ఇంటికి వచ్చినాక కిలో చికెన్ తింటది, కిలో మటన్ తింటది, ఐబీ ఫుల్ బాటిల్ తాగుతుంది, తాటికల్లు ఒట్టి విరుతుంది. పోంగా నా మనమరాలకు నిన్ను 10 రూపాయలు ఇవ్వడతదా అని అవి ఇంటనగా దర్వాజ నుంచి వెళ్ళి అటే పోతుంది. గందికే అమ్మమ్మలు దొంగలంజలు.
మరి బాబమ్మలు ఎట్లా మంచోళ్ళు బిడ్డ?
ఓ బాపమ్మల దేవుళ్ళు తెల్లారులేసి వాళ్ళ కాలు మొక్కాలే బాపమ్మలై. బాపమ్మలు మంచిగానే ఇంటికాడు ఉంటే బాపమ్మ నన్ను ఎత్తుకుంటది, ఒక్కేళ్ళకి వచ్చినా తీసుకపోతుంది, రెండేళ్ళకి వచ్చినా తీసుకపోతుంది. నా గుల గుల జాములు వస్తుంది మమ్మీ.
గులగుల జామ్ కాదు బిడ్డ, గులాబ్ జామ్ అనాలి.
మమ్మీ అది కాకుండా నాకు బాపమ్మ నాకు బిల్ల పొలాన్ని కూడా ఇస్తుంది.
బిల్ల బలారం అంటే ఏంటిదిరా?
గంతు పిండారే.
సరం పిండానే.
సరే పిండేనే గంజి పిండేనే. వెనకలంజలు బాగా బలిసిరు మమ్మీ.
మీ మొగోళ్ళమే పోరి బాగా బలిసినావు.
మమ్మీ అయ్యో తెల్ల రంగా ఎక్సెల్ బండి అమ్మత్తారు.
ఓ అల్లవు రబ్బా, పోయినాక మన ఓదల కడగొనిత్తగని రా బిడ్డ.
మమ్మ అది కాకుండా కానీ నాకు బాపమ్మ నాకు ఆ లొట్ట పొలం కొనిస్తుంది.
రెండు డబ్బాల
లొట్ట బలారం అంటే ఏంటిరా?
ప్లాస్టిక్ పైపులా.
పోయి ఉరుకునే గొట్టవారే.
ప్లాస్టిక్ పైపులారే. నీ అవ్వ వెనక గుండోడు బాగా బలిసిండు మమ్మీ.
గుండడా?
మమ్మీ అయ్యో గింత పచ్చ ఉంటే గింత పొడుగు.
పాపడాలా పోయినాక మన దుకాణంలో కొనిత్తగని రావే బిడ్డ.
ఆ సరే నేను అత్తగాని నన్ను ఎత్తుకుంటే నేను అన్నం తింటా, లేకుంటే నేను తిన్నాక అలుగుతా పోని అవ్వాల అంజే.
పోయా నడింట్లో కాలు కొట్ట.
బిడ్డ నువ్వు ఎట్టున్నావు? నాలుగు మూలల పత్తి పత్తు దొక్కినట్టు నువ్వు టెంట్ గుంజ రీతిగానో నేనున్నా.
మీ అవ్వ ఎండుకపోయి ఉన్నది.
బిడ్డ బిడ్డ నిన్ను నేను మోస్తానే.
మమ్మీ గా గుమ్మడికాయ ఎంత ఉంటదే? గా గుమ్మడికాయ ఎంత ఉంటదే?
గుమ్మడికాయకి ఇంత
మరి దాని తీగ ఎంత ఉంటదే?
చిటికలేదు దొరుకుతుంది.
మరి మమ్మీ ఆ గుమ్మడికాయను మోత్తలేదా అనే?
తీగకు కాయ బరువానే
మరి తల్లికి బిడ్డ బరువానే?
కాదు బిడ్డ, ఎంతైనా నువ్వు పెద్ద, నువ్వు చిన్నదాని కాబట్టి నేను పక్కన లేనా, నిన్ను మోస్తానా?
మమ్మీ నాకు తెలియదు పో, నన్ను ఎత్తుకో.
నా బిడ్డ ఇంద్రవతి, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే బిడ్డ? బిడ్డ ఇంద్రవతి రావే రావే నాకన్నా బిడ్డ. రావే రావే నాకన్నా బిడ్డ, రావే ఇంద్రావతి దేవి.
ఎవరున్నారో
నాకన్నాను ఎక్కువాను, నాకన్నాను
ఎక్కువనే
బిడ్డ నీకు
ఎవరున్నారో
నాకన్నాను ఎక్కువాను బిడ్డ నీకు ఎవరున్నారో.
మమ్మీ
అల్లారుగా
బాబా ఎగేసుకో, జాగ్రత్త ఎగేసుకో.
ఓ పోరియా
బాయే
ఇటువంటి బావి
పోరియా,
బాయే,
ఈ బావి కనికిరాని బాయ్ బాయ్ బాయ్.
నీకు ఆలలేదు పాలలేదా పోరి?
నాకు రెండు పో,
ఏం చేస్తావా?
ఏంటి
రెండేంటి?
రెండు పో,
రెండేంటి?
ఏంటి?
ఒకటి పట్టుకుంటే ఒకటి చీకుతావు.
అయితే నువ్వు పోతానా పల్లెకి పోతాను?
ఎవరన్నా వస్తారా ఇంకా సోపతికి? ఇంకెవరన్నా ఉన్నారా పోరగాళ్ళు?
మమ్మీ ఆ బూరి మిఠాయి.
ఏ బూత్ మిఠాయి.
అమ్మవారు నా కన్న తల్లి సుందరదేవి కన్న బిడ్డను పట్టుకొని చదివియ బల్ల ఏనాడు ఏర వచ్చిందో ఆగో గురువును కళ్ళతో చూసింది. అయ్యా ఓ గురువర్యా, నాకు లేక లేక పుట్టింది ఒకగాను ఒక బిడ్డ. నా బిడ్డ ఇంద్రవతికి 4 వేదాలు, 12 పురాణాలు, 6 శాస్త్రాలు నేర్పియమని గురువు చేతుల్లో పెట్టి ఆ కన్న తల్లి సుందరదేవి ఏడేడు మేడల్లో వస్తున్నదయ్యా ఓ బిడ్డ.
బిడ్డ నీ పేరే?
నా పేరు ఇంద్రావతి దేవ్ అంటారు.
ఇంద్రవతి దేవా. బిడ్డ స్కూల్లో బడికి వచ్చినావు కాబట్టి పలక తెచ్చుకున్నావా?
ఓ తెచ్చుకోలే,
మరి దేని మీద రాస్తావు బిడ్డ?
నీ దాని మీద
నేను దేని మీద రాయాలి?
అమ్మదాని మీద రాయి.
అమ్మదాని విన్నా.
ఊరు బాగా వచ్చింది.
మరి బల్పం తెచ్చుకున్నావా?
తెచ్చుకోలే, నీది లేదా సాక్ పీసు.
మరి ఎట్లా మరి రాస్తావు?
ఏ పోరియా
సాక్ పీస్ కావన్నా? ఇగో ఈ ఆటికి నా మా స్కూల్లో పలక ఇస్తానా, ఇగో బల్పం ఇస్తానా, సాక్ పీస్ పట్టుకొని ఈ బల్పం పట్టుకొని చదువుకో.
పెద్దది ఇగో తీసుకో. పొడుగున్నది మరి సాకి పీస్ తినేవు.
చదువుకుంటావు కదా?
చదువుకుంటానయ్యా, చదువుకుంటా.
సరస్వతి
కరువు వస్తుంది.
కరువా?
ఏ ఇది వరకు పేడ పెన్షన్లో ఒక సుక్క నీళ్ళు లేవు.
పొలాలు ఎండుతానే అట.
పొలాలు ఎండుతాయి.
నవసందు.
నీ అవ్వ సందు.
అట్లా కాదు బిడ్డ, సరస్వతి నవసందు అనాలే.
పోరియా.
నాకు గవాన్ని రావు, ఒకటే చెప్పు, ఒక్కొక్కటి చెప్పు, గవాన్ని రావు.
అవన్నీ రావా?
ఒకటే సంద వస్తుంది.
ఆ ఆ
ఆ ఆ
ఆ బిడ్డ.
ఆ బిడ్డ.
అయ్యో నేను అన్నట్టు కాదే.
ఆ ఆ ఆ ఈ ఈ ఊ.
ఆ ఆ ఈ ఈ ఊ ఊ.
నాకు వచ్చేది ఇంతే కదా
ఆ
ఇంతే.
అయ్యా.
ఆ
సరే అయ్యా, నీ బాధ్యత చెప్పి ఇక.
అత్తదా? అగో చదివి బల్ల లోపల ఏనాడు ఇంద్రవతి దేవికి ఎండి బలమ ఏనాడు పలకిచ్చారు, బంగారు బలమ ఇయ్యంగానే చదివియ బల్ల లోపల చదువుతున్నది ఇంద్రవతి దేవి. చదివియ బల్లల్ల చదువుకుంటున్నది, కన్న తల్లి దగ్గరికి వస్తున్నది, అన్నం తింటున్నది, బల్లల్లకు పోతున్నది. ఇక చదివియ బల్లలో వారాలు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి. చదివియ బల్ల లోపల చదువుకుంటున్నది, ఇంటికి వస్తున్నది, అన్నం తింటున్నది, బల్లలకు పోతున్నది. ఆగో చదివియ బల్ల లోపల ఇంద్రవతి దేవి ఇంతే ఇంతే పెరిగి పెద్ద అవుతున్నదయ్యా ఓ పెద్దలారా. నేపాల పట్టణం లోపల నేపాల మహారాజు రాజ్యమేలుతున్నాడు. కన్న తల్లి సుందరదేవి లోగిళ్ళ లోపల ఉంటున్నది. నాకు బాధ లేదు, నాకు ఒక్క కొడుకు, కొడుకు లగ్గమైంది, నాకు బిడ్డ పుట్టింది, నాకు బాధేము లేదా అని అగో భవనాల లోపల ఎప్పుడు ఉంటున్నదో కన్న కొడుకు బల్లాన మహారాజు అత్తగారింటికి పోవడానికి ఏనాడు కన్న తల్లి దగ్గరికి వచ్చిండు. ఓ తల్లి సుందరి దేవి, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారమ్మా. నా అత్తగారింటికి నేను పోయి వస్తానమ్మా, నా భార్య నేను కలిసి అత్తగారింటికి పోతాము. నేను వచ్చేదాకా మన రాజ్యం పైలవు, దేశం పైలవా అని కన్న తల్లికి దండం పెట్టి భార్య భాగ్యవతిని తోలుకొని భార్గవగిరి నగరం పోతున్నాడు బల్లాన మహారాజు.
ఉండంగా మరి పిల్లగాడు బల్లాన మహారాజు భాగ్యవతి నాయన భార్గవ నగరం వెళ్ళిపోయిండ్రు. వాళ్ళ సంగతి అట్లా ఉండంగా నడువులే కచ్చిరి కాడ నేపాల మహారాజు రాజ్యమేలుతున్నాడు, దేశాన్ని ఏలుతున్నాడు.
కన్న తల్లి సుందరదేవి లోకిల లోపల ఉన్నది. కన్న బిడ్డ ఆనాటి కాలంలో పడి ఇంద్రవాతి చదివే బల్లల్లా ఇంతింత ఆడివిల్ల 16 ఏళ్ళ బిడ్డ పెరిగిందే ఓ తల్లులారో. ఆడివిల్ల నాయన పొడచేటి పొద్దువోలే మెలిగేటి తీగవోలే పున్నమావెన్నేలా పూసిన తంగేడు 66 వస్త్రరేఖలు 36 చంద్రరేఖలు. ఓ సూర్యుడా ఏనుగొడవుకరా నింబడతనన్నట్టున్నది. ఆడవిల్ల నాయన్న పెళ్లి ప్రేమ కొద్ది ఉన్నది, లగ్గంలో కొద్ది ఉన్నది. ఆ కన్న తల్లి సంగతి అట్లా ఉండంగా, మరి వీళ్ళ సంగతి ఇట్లా ఉండంగా, ఇక్కడికి రో ఇక్కడికి రో దగ్గర రామ, ఇక్కడికి దగ్గర మర్తమైన రాజులు ఎవరున్నారయ్యో, దొరలు ఎవరున్నారయ్యా, తండ్రి వాడు వారాజురా మార్తండ మహారాజు, అతను ఒక్క వారి ఉన్నది ఆడవిల్ల మహాలక్ష్మి, వాళ్ళు అన్న కొడుకున్నాడా ఇంద్రసేన మహారాజు. రాజ్యం పెద్ద పెద్దలు ఉన్నది, రాజ్యం పెద్ద పెద్దలు ఉన్నది, దేశం పెద్ద పెద్దలు ఉన్నది, దేశం పెద్ద పెద్దలు ఉన్నది. నలుగుల్లే కచ్చిరికాడ రాజు నాయన రాజు కాపాడుతున్నాడు ఇంద్రసేన మహారాజు. అతని సంగతి అట్లా ఉండంగా నడువుల్లే కచ్చిరికాడ ఇంద్రసేన మహారాజు ఆనాటి కాలంలో పడ కన్న కొడుకు ఇంద్రసేన మహారాజు చదివి బల్లల చదువుకున్నాడు. కన్న తల్లి కన్న తండ్రి వేటికి వచ్చే వరకు నా కొడుకు నాయన పెళ్లి ప్రేమ కొద్ది ఉన్నాడు, నా కొడుకు ఎంతో ముద్దు ఉన్నాడు కాబట్టి అని ఆ రాజనరాజు నాయన మార్తండ మహారాజు ఎన్ని సంబంధాలు చూసినా గాని పిల్లగాడు నస్తలేడు. ఓ తల్లురారా, నా కొడక నా కొడక ఇంద్రసేన మహారాజా, నా కొడక నీకు లగ్గం చేద్దామంటే నా కొడక నా కొడక నీకెక్కడ ఒక అమ్మాయి కూడా దొరుకుతలేకపాయే నా కొడక, పిల్ల నచ్చిన కాడ నా కొడక నువ్వు నచ్చలేకపాయే, నువ్వు నచ్చిన కాడ నా కొడక పిల్ల నచ్చలేకపాయరా. ఓ కొడక పూర్వ జన్మ సుకృత పాలానా పుణ్యం కొద్ది పురుషులు అంటారు, దానం కొద్ది పిల్లలు అంటారు. నా కొడక ఇవాళ నీకు ఎక్కడ ఎక్కడ ఉన్నది నా కొడక నీ దగ్గర అడవిల్ల కావన్నా అని ఆనాటి కాలంలో పడ నేపాల మహారాజు మార్తండ మహారాజు ఏమనుకున్నాడు, నా కొడక నీకు దగ్గర అడవిల్లని తీసుకువద్దామా అని ఆ భార్యను తోలుకున్నాడు. రారా నా కొడక నాని పెళ్లి ప్లాన్ని తయారు చేయించుకొని ఆ రోజు దండు దశంగానే ఎంబడి పెట్టుకొని పిల్ల జాడల్లా బయలుపోతున్నరే ఓ తల్లురారా.
ఎట్లా పోతున్నా?